నా పేరు ఎర్రగొల్ల శ్రీనివాస్ యాదవ్. నేను భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా గొర్రె కాపర్స్ రాష్ట్ర కన్వీనర్. ముఖ్యంగా ఈరోజు హుజురాబాద్ నియోజకవర్గంలో గొర్రెల కాపర్ల మీద ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు బాగా దృష్టి పెట్టింది. వాళ్ళు ఏ ముఖం పెట్టుకొని మా గొర్రెల కాపర్ల దగ్గరికి వచ్చి ఓట్లు అడగడానికి వస్తున్నారో అర్థం కావడం లేదు. నేను టీఆర్ఎస్ సూటిగా ఒక ప్రశ్న మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కానీ, ఇక్కడ గంగుబాయి కానీ, ఇంకొక మొన్న ఒక ఎంపీ వచ్చిండు, అంటే మాజీ ఎంపీ ప్రస్తుత ఎమ్మెల్యే బాల్క సుమన్, ఆయన వాళ్ళు బాగా రెచ్చిపోయి మేము అది చేసినాం ఇది చేసినాం, అసలు ఏ ముఖాలు పెట్టుకొని మీరు మా దగ్గరికి వచ్చి ఓట్లు అడుగుతున్నారో మాకు అర్థం కావట్లేదు. గొర్రెల స్కీమ్ అని పెట్టి సబ్సిడీ గొర్రెలు అని చెప్పి నీ అయ్యసొమ్ము ఉన్న అరవై మొత్తం కేంద్ర నిధులతోటి 1000 కోట్ల 10,000 కోట్ల రూపాయలు గొర్రెల స్కీమ్ కేంద్ర ప్రభుత్వం శాంక్షన్ చేస్తే 75% సబ్సిడీ అని చెప్పినావు, కమిషన్లతోటి మొత్తం ఉన్న సొమ్ము అంతా నువ్వే తిన్నావు. గొర్రెల కాపర్లకి ఏమి ఇచ్చినావు? నువ్వు ఇచ్చిన 3,70,000 యూనిట్ మేము ఇచ్చిన మాటలు నీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ మంత్రికైనా ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, కనీసం 10% గొర్రెలు మీరు చూపెట్టండి. 3,70,000 యూనిట్ శాంక్షన్ చేసినాము, వాడికి ఇంకా 150 1,500 యూనిట్లు ఉత్పత్తి అయినా గొర్రెల కాపరి దగ్గర 25,000 కోట్ల సిరి సంపదలతో తులుతూగుతున్నా అంటున్నాడు కేసీఆర్. నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే నువ్వు ఏ గ్రామానికి వస్తావో చెప్పు, ఎక్కడ ఏ నీ ఇష్టం వచ్చిన మండలం, నీ ఇష్టం వచ్చిన గ్రామం చూపెట్టు. కేవలం 1% గొర్రెలు, 1% గొర్రెలు ఇస్తే నేను మా పార్టీ రాజీనామా చేస్తాను బిడ్డ. నువ్వు కనుక అట్లా నువ్వు ఎందుకు ఆ పరిస్థితి వచ్చిందంటే నువ్వు కమిషన్ల కకృతి పడి మా గొర్రెలకు అందరినీ నిండా ముంచినావు. ఈ స్కీమ్ పేరు చెప్పి మా గొల్ల కుర్మలందరినీ నిండా ముంచినావు. అందుకే నీకు మా గొల్ల కుర్మలను ఓటు అడిగే హక్కు నీకు లేదు. ముఖ్యంగా మేము ఇప్పటికి 29,000 డీలు, 29,000 యూనిట్ల డీలు కట్టి బిడ్డ 3 సంవత్సరాలు అవుతుంది. పుస్తలు అమ్ముకొని మేము కట్టుకున్నాము. నీ ముఖానికి ఎక్కడ సత్యం అక్కడ యూనిట్లు ఇస్తున్నావు, ఎక్కడ ఎన్నికలు వస్తే అక్కడ యూనిట్లు ఇస్తున్నావు. నాగార్జున సాగర్ ఎలక్షన్స్ వస్తే అక్కడ అందరికి ఇచ్చినావు, దుబ్బాక ఎలక్షన్స్ వస్తే అక్కడ అందరికి ఇచ్చినావు. మా గొల్ల కుర్మలు అందరూ కూడా మొక్కుతులు ఏమంటే మీ ఎమ్మెల్యేలు అందరూ చచ్చిపోవాలి చెల్లి అని మొక్కుతులు. ఎందుకంటే మీ ఎమ్మెల్యేలు వస్తే అక్కడ మాకు పెళ్ళికి వస్తాయి, మా గొర్రెలు మాకు వస్తాయి, మా పైసలు మాకు వస్తాయి దృష్టితోటి మా గొల్ల కుర్మలు మీ చావు కోసం ఎదురు చూస్తాను బిడ్డ. ఇప్పుడు ఇదే మూమెంట్లో ఇక్కడ ఎలక్షన్స్ వచ్చినాయి. ఈ మా గొల్ల కుర్మలందరినీ యూనియన్ ఒక్క తాటి మీద తీసుకొచ్చి మేము అందరం బీజేపీ తరఫున Etela rajender గారికి మద్దతు ఇచ్చి ఆయనకు మేము భారీ మెజార్టీతో ఆయన గెలిపించడానికి ఇప్పుడు మా గొల్ల కుర్మలందరూ సిద్ధంగా ఉన్నారు. మీరు ఏ గ్రామంలో అడుగుపెట్టినా మీకు తగిన రీతిలో బుద్ధి చెప్పి బిడ్డ మిమ్మల్ని తరిమి కొట్టే పరిస్థితులు వస్తున్నాయి. గంగుల కమలాకర్, నువ్వు ఇదివరకు మా కొమురవెల్లి మల్లన్నను దూషించినావు, దుర్భాషలాడినావు. మా కొమురవెల్లి మల్లన్న ఫోటో తీసేసి మీ కేసీఆర్ బొమ్మలు పెట్టుకొని మొక్కుతుందన్న బిడ్డ, మీకు ఇదే పత్రం మా కోరిక మళ్ళీ శాపం దాకా మీరు సర్వనాశనం అవుతారు. దుబ్బాకలో ఓడిపోయారు, ఇక్కడ కూడా ఓడిపోతారు. ఇక్కడ కూడా ఖచ్చితంగా మా గొల్ల కురుమల శాపం దాకా మా గొల్ల కురుమల మిమ్మల్ని నిండు శాపిస్తాను. మా గొల్ల కురుమల శాపం దాకా మీరు సర్వనాశనం అయిపోతారు. మా సొమ్ము తిని ఇప్పటికీ 29,000 యూనిట్ల పైసలు 100 కోట్ల రూపాయలు సుమారుగా మీ దగ్గర ఉన్నాయి మా గొల్ల కురుమల సొమ్ము. ముందుగా మేము కట్టిన ఇళ్ళకు మాకు యూనిట్ శాంక్షన్ చేయండి. ఆ శాంక్షన్ చేసిన యూనిట్లో కూడా 21 గొర్రెలు అని చెప్పి 11 గొర్రెలు ఇస్తున్నారు. మా సొమ్ము కడుపు నిండా తింటారు. ఇంకెంత ముంచుతారా భయ్ మమ్మల్ని? ఇట్లా ముంచుకుంటే ఇంకా మమ్మల్ని ఏ ముఖం పెట్టుకొని మా దగ్గర వచ్చి మీరు ఓట్లాడుతున్నారు మాకు అర్థమైతే లేదు. టీఆర్ఎస్ పార్టీకి కానీ టీఆర్ఎస్ నాయకులకు కానీ మా గొల్ల కురుమలను ఓటు అడిగే హక్కు, నైతిక హక్కు కోల్పోయారు. గ్రామాలలో మేము ఖచ్చితంగా మా గొల్ల కురుమలు తగిన శాస్తి చేస్తాం. ఏ మంత్రి వచ్చినా ఈ క్వశ్చన్ రేజ్ చేసి ఖచ్చితంగా మా గ్రామాలు రానికుండా తరిమి కొడతామని మేము హెచ్చరిస్తున్నాం.